హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. విరిసిన మల్లెలు శీర్షికలో ఈరోజు లోకం తీరు కథను చదువుకుందాం. అక్కడ మహామహులైన రచయితల మహాసభ జరుగుతూ ఉంది. భారతి ఆ సభలోకి అడుగుపెట్టి ముందు సీట్లో కూర్చోబోతుంటే, లేవండి, ఇక్కడ వేరే వాళ్ళు కూర్చోవాలి అని చెప్పడంతో గంధం కలర్ గద్వాల్ చీర కట్టుకొని అదే చీరకు మ్యాచింగ్ గాజులు, చక్కగా పొడవాటి జడలో తురుముకున్న జంట గులాబీలు, ఎంతో అందంగా ఉన్న భారతి ఆ వ్యక్తుల మాటలకు లేచి వెనక లైన్లో ఉన్న కుర్చీలో కూర్చుంది. ఇంతలో ఎవరో ఒక అమ్మాయి రావడం చూసింది. సన్నీ అంటూ అరుస్తూ ఎదురు వెళ్ళి ఆ అమ్మాయిని ఆహ్వానించి ముందు తన కుర్చీ కూర్చున్న సీట్లో కూర్చోబెట్టారు ఆ అమ్మాయిని. వారం క్రితం ఆ అమ్మాయి గురించి పేపర్లో చాలా ఇదిగా వచ్చాయి వార్తలు. తను కొత్తగా సినిమాల్లో నటిస్తున్న సినీ నటి, ప్రస్తుతం ఒక ప్రముఖ రచయిత్రి రాస్తున్న కథకు హీరోయిన్గా ఎన్నిక కాబడింది. అందం కన్నా మేకప్ అందం ఎక్కువగా అయిపోయింది. పైగా వస్త్రాలు కూడా వంపు సొంపులు తెలియజేసేలాగా కొట్టొచ్చినట్లు ఉన్నాయి. ఈ వింతలోకం ఎవరిని గౌరవిస్తుందో, ఎవరిని చులకన చేస్తుందో, ఎప్పుడు ఎవరిని నెత్తిన పెట్టుకుంటుందో, ఎప్పుడు ఎవరిని కాలు తొక్కుతుందో ఏమీ తెలియదు. ఈనాడు బ్రహ్మరథం పట్టేవాళ్ళు రేపటి రోజున అదే వ్యక్తిని చూసి తల తిప్పుకొని కూడా వెళతారు, తెలియనట్లుగా ఉంటారు. ఇదే ఈ లోకం పోకడ. జరిగే ఇటువంటి విషయాలకు ఈ రోజుల్లో ఆశ్చర్యపోవక్కర్లేదు. మన లోకం తీరు అది, వింతలోకం అని మనసులో నవ్వుకుంది. చారడేసి కళ్ళు ఉన్న చక్కనైన అందమైన అమ్మాయి భారతి. రచయిత్రి సుమతి మాట్లాడుతూ, ఈ కథ నేనే రాసినప్పటికీ ఈ కథలో కొన్ని ముఖ్యమైన విషయాలు ఒక అమ్మాయిని చూసే రాశాను. ఆ అమ్మాయి వ్యక్తిత్వం చూసి రాయగలిగాను. ఒకరోజు అనుకోకుండా నేను కళ్ళు తిరిగి ఒక సినిమా హాల్లో పడిపోవడం జరిగింది. కుర్చీలో అలాగే కూర్చుండిపోయాను. అందరూ వెళ్ళిపోయారు. కానీ ఒక అమ్మాయి మాత్రం నన్ను చూసి వేరే వాళ్ళని పిలిచి హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ల ద్వారా ఏమిటో తెలుసుకొని సెలైన్ కట్టించి మంచి చెడ్డ చూసి మా అక్క అంటూ చెప్పి సహాయం చేసింది. అటువంటి ఆ అమ్మాయి సహనాన్ని, సహాయాన్ని, ఆ అమ్మాయి రూపాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే ఆ కట్టు, ఆ బొట్టు, ఆ నడవడిక, మంచితనం, ఆ సంస్కృతి, ఆ అమ్మాయి పాడే పాటలు మధురంగా ఉంటాయి. ఈ ఫంక్షన్కి ఆ అమ్మాయిని కూడా రమ్మని రిక్వెస్ట్ చేశాను. ఆ అమ్మాయితో స్నేహం కూడా పెరిగింది నాకు. ఆ తర్వాత ఇద్దరం ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాము అని చెబుతూ ఉన్న సుమతి మాటలకు విని తల వంచుకొని నవ్వుకుంటూ ఉంది భారతి. భారతి, ఈ ఫంక్షన్కి నువ్వు వచ్చినట్లయితే దయచేసి స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నాను అని చెప్పడంతో భారతి నవ్వుకుంటూ లేచి వెళ్ళింది. అక్కడ ఉన్న ఒక వ్యక్తి, అయ్యో ఆమెను వెనక్కి వెళ్ళమనేది నేనే అనుకుని సారీ మేడం అని చెప్పాడు. ఏమైంది, వెనక కూర్చున్నంత మాత్రాన వ్యక్తిత్వం తగ్గిపోదు కదా అంటూ నవ్వుతూ స్టేజ్ మీదకు వెళ్ళింది భారతి. భారతిని దగ్గరకు తీసుకొని ఆనందంగా హత్తుకుంది సుమతి. ఈమె భారతి. ఆ రోజుల్లో నేను చెప్పిన హాల్లో వందల మంది ఉన్నా కూడా నేను రచించిన కథలో తీసిన సినిమా అని చూడాలని వచ్చాను. అది నేను ఎవరో తెలియకుండా మామూలుగా వచ్చాను. కానీ ఈ అమ్మాయి మాత్రం ఆ రోజు నన్ను సేవ్ చేసింది. లేకపోతే లో బీపీ, లో షుగర్తో ఆ రోజే నేను చనిపోవలసింది అని చెబుతూ భారతి గురించి చాలా గొప్పగా చెప్పింది. ఆ మాటలు విన్న అందరూ చప్పట్లు కొట్టారు. ఈ కథకు ప్రాణం పోసిన పాత్ర మాత్రం ఈ భారతి. కథలో పాత్ర యొక్క గొప్పతనాలన్నీ కూడా ఈ భారతిలో చూసి స్వయంగా రాశాను. ఆ అమ్మాయిని పరిచయం చేయడం నా ధర్మంగా భావిస్తున్నాను. నా కథ మూల వస్తువు ఏదో చెప్పటం నాకు మొదటి నుంచి అలవాటే కదా, ఆ మూలం ఈ భారతి అని చెప్పేసరికి అందరూ చప్పట్లు కొట్టారు. హీరో కూడా ఆనందంగా చప్పట్లు కొట్టారు. ఇక ఈ సినిమాలో నటిస్తున్న హీరోయిన్ సన్నీ స్టేజ్ మీదకు రావాలి అంటూ పిలిచి ఆ అమ్మాయిని పైకి వచ్చిన తర్వాత అందరూ విపరీతంగా చప్పట్లు కొట్టేశారు. ఈ కథలో హీరోయిన్ ఇప్పుడున్న భారతిలాగా చక్కగా చీర కట్టుకుని ఎంతో అందంగా కనిపిస్తుంది. ఆ పాత్రకు సన్నీ బాగుంటుందని ప్రస్తుతం తన గ్లామర్తో ఈ సినీ జగత్తుని ఏలుతున్న మహారాణి కదా అని అందరూ పొగుడుతున్నారు. ఐదేళ్ల నుంచి ఆమె చేసిన ప్రతి సినిమా హిట్ కదా అని చెబుతుంటే అందరూ చప్పట్లు కొట్టారు. భారతి నవ్వుకుంటూ ఉంది. అవును, వ్యక్తిత్వం అనేది ఎప్పటికీ చెరగని వజ్రం లాంటిది. అందుకే భారతి అక్కడ ఎంతమంది ఉన్నా కూడా కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది ఒక వజ్రంలాగా. కథ సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.